హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. జవ్వాదు పౌడర్ అందరికీ తెలుసు కదా, చాలా మందికి తెలుసు, వాడుతూ ఉంటారు. ఇది మామూలుగా జనరల్గా మనం పూజ గదిలో ఎక్కువ వాడుతూ ఉంటాము. తర్వాత దీన్ని ఎక్కడెక్కడ ఎలా ఎలా యూస్ చేస్తే మనం ఇల్లు ఎప్పుడు మంచి స్ప్రే చేసినట్టు ఉంటుంది అనేది ఈరోజు నేనైతే ఎలా చేస్తానని చూపిస్తాను. నేనైతే మొత్తం ఇలా సెట్టే తెప్పించేసుకుంటున్నానండి అమెజాన్లో. సో ఒకే అంటే ఒక్కొక్కటి కొనుక్కొని అది అయిపోయి అది అసలే ఎంత చిన్నగా ఉంటుంది అందరికీ తెలిసిందే కదా, చిన్నది పుసిక్కిన అయిపోతుంది. అందుకని నేను ఇంత చిన్నది వస్తుంది కదా, మీ తెలుసు కదా, మీరు అందరూ వాడుతూ ఉంటారు దీంట్లో ఎంత పౌడర్ ఉంటుంది. అందుకని ఒక్కొక్కటి ఎందుకులే అని చెప్పేసి నేనేం చేస్తానంటే ఇలా 5 సెట్ అమెజాన్లో ఉంటుంది, అదే కొనేసి పెట్టేసుకుంటా. ఇంకా అయిపో వస్తున్నాయి అన్నప్పుడు మళ్ళీ తెప్పించుకుంటా అనమాట. ఇది మామూలుగా మనము కిచెన్లో యూజ్ చేస్తాం కదండి టిష్యూ పేపర్స్, వీటిల్లో చిన్న చిన్నగా చిన్న చిన్న పొట్లాలు కట్టేసేసి మన మెయిన్ వాకిలు ఉంటుంది కదా, కనబడకుండా ఎక్కడన్నా హ్యాంగ్ చేసుకోవచ్చు, బ్యాక్ సైడ్ అయినా అటువైపు అయినా. అప్పుడు మనం ఇంట్లోకి వస్తూ ఉంటే మంచి సుగంధభరితమైన పరిమళం, అంటే పాజిటివ్ వైపుతో వస్తాము. అలాగే ఇంట్లో అక్కడక్కడ మూలల్లో ఆ ప్యాకెట్లు చిన్న చిన్న అలా పెట్టుకున్నాము అంటే ఇల్లంతా మంచిగా హ్యాపీగా అంటే మంచి మూడుతూ ఉంటాం. ఇది ఇంట్లోకి రాగానే దీని మామూలుగానే మంచి వాసన కదా, అది ఇంట్లోకి రాగానే ఇల్లంతా వెదజల్లుతూ ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే మామూలుగా అమ్మవారికి యూజ్ చేస్తూ ఉంటాను పూజ గదిలో. మళ్ళీ శివునికి అభిషేకం చేసేటప్పుడు కూడా నీళ్ళల్లో కొంచెం కలుపుతాము, అమ్మవారికి కుంకుమ పూజ చేసేటప్పుడు కుంకుమలో కలుపుతాను. అదే కుంకుమ మేము పెట్టుకుంటాము డైలీ. మామూలుగా నేను ఎవ్రీ ట్యూస్డే వచ్చి ఏంటి మన కుంకుమ పూజ చేసుకుంటాను దుర్గా అమ్మవారికి, ఆ కుంకుమలో ఇది కలుపుతాను అనమాట. అది మళ్ళీ కుంకుమ పూజ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకుంటాం కదా, అదే పెట్టుకుంటూ ఉంటాం. అది పెట్టుకున్న ఎవరికన్నా పెట్టినప్పుడు కూడా ముత్తైదులు ఇంటికి వచ్చినప్పుడు తాంబూలు ఇచ్చిన భలే వాసన వస్తుంది, భలే వాసన వస్తుంది అంటారు. అదనమాట. ఇప్పుడు ఇది ఎలా నేను చిన్న చిన్నవి చేస్తానో చూపిస్తాను. పేపరు టిష్యూ పేపర్స్ అయితే దీంట్లోంచి వాసన త్వరగా బయటికి వస్తుంది కాబట్టి ఈ పేపర్ యూజ్ చేస్తున్నాము. దీంట్లో కొంచెం చాలా కొంచెమే ఉండేదే, చాలా కొంచెం ఉంటుందండి, అంటే చాలా లిటిల్ బిట్ అయినా కానీ దీని పరిమళం చెప్పలేమన్నమాట. ఇంతంత చాలు. ఇంతంత వీటిని చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసి ఎక్కడైనా ఒక ఇంట్లో ఒక మూల అలా పెట్టించాము అంటే ఇలా చిన్న చిన్న పొట్లాలుగా చేసేసుకొని ఇంట్లో ఎక్కడైనా పెట్టుంటే మనకి ఇల్లంతా సుగంధభరితంగా ఉంటుంది. నెలకొక్కసారో 20 రోజులకొక్కసారో మార్చుకున్నా కానీ సరిపోతుంది. ఇది త్వరగా ఈ సువాసన పోదు అదనమాట. ఇప్పుడు నేను ఇంట్లో తయారు చేసుకుంటున్నాను, అందుకని మీకు కూడా ఒకసారి చూపించేద్దామని చూపించేస్తాను అనమాట. అదనమాట సంగతి.